Welcome to T V twenty four News. Palnadu జిల్లా నకరికల్లు మండలానికి చెందిన యర్రంశెట్టి మల్లికార్జునరావు కాప్స్ రాక్స్ జిల్లా కోఆర్డినేటర్గా నియమితులయ్యారు. గత ఎన్నికల్లో కూటమి విజయానికి సోషల్ మీడియాలో కీలకంగా పనిచేసిన కేఆర్ వేదికలో ఇప్పుడు జిల్లా స్థాయిలో మల్లికి బాధ్యతలు అప్పగించడాన్ని ఆయన సంతోషంగా స్వీకరించారు. కేఆర్ ఫౌండర్ పెద్దిరెడ్డి శివభాస్కర్ కు, జిల్లా అడ్మిన్స్ కు ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కాపు సామాజిక వర్గాన్ని కేఆర్ తరపున ముందుకు తీసుకెళ్లే బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తిస్తామన్నారు. మల్లికి జిల్లా స్థాయి పదవి లభించడంతో మిత్రులు, శ్రేయోభిలాషులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు జవ్వాజీ వెంకట సుబ్బయ్య, ముస్లిం చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు షేక్ మాదర నాగూర్ శాలువాతో సత్కరించారు.
Congrats.
Thank you thank you thank you ధన్యవాదాలు.
హృదయపూర్వక అభినందనలు. కాప్స్ రాక్స్ పల్నాడు జిల్లా కోఆర్డినేటర్గా మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు యర్రంశెట్టి మల్లికార్జునరావును నిన్న ప్రకటించినందుకు కాప్స్ రాక్స్ ఫౌండర్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మండలంలోనే అందరికీ చిరపరిచితుడైన యర్రంశెట్టి మల్లికి పదవి రావడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. నిన్నటి నుండి మల్లికి కులమతాలకు అతీతంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. అందరికీ తలలో నాలుకలా ఉండే మల్లికి ఈ పదవి రావడం పట్ల మా అందరికీ చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ సందర్భంగా యర్రంశెట్టి మల్లికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
నాకు అంత వాయిస్ రాదు. నేను
Okay, start.
పల్నాడు జిల్లా కేఆర్ కాపు రాక్స్ తరఫున నాకు పల్నాడు జిల్లా కోఆర్డినేటర్గా ఎంపిక చేసిన శివభాస్కర్ గారికి, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి శివభాస్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే దీనికి సహకరించిన మిత్రులకి అందరికీ అదే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నిన్న మా మిత్రులు యర్రంశెట్టి మల్లికార్జునరావుకి కాప్రాక్స్ పల్నాడు జిల్లా కోఆర్డినేటర్గా ప్రకటించినందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మేమందరం కూడా మనస్ఫూర్తి కోరుతున్నాం. అదేవిధంగా యువకుడు ఇలాంటి యువకులకి ప్రోత్సహిస్తూ ఇలాంటి పదవులు అప్పచెప్పిన పెద్దిరెడ్డి శివభాస్కరరావు గారికి కూడా ఆయన కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి యువతకు ఇచ్చినందుకు ఆ కాప్రాక్స్ అనే ఒక సంస్థ ఇది ఇంకా అభివృద్ధి చెందిద్దని పల్నాడు జిల్లాలో అన్ని మండలాలు కూడా అన్ని శాఖలు కూడా ఈయన కమిటీలు వేసి ఈ యొక్క కాప్రాక్స్ని అభివృద్ధి చెందే విధంగా చేస్తాడని కూడా మేము అనుకుంటున్నాం. చేసే సత్తా దమ్ము మళ్ళీ ఉందని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. ఈ పదవులు కాకుండా ఇంకా స్టేట్ ర్యాంకులో ఇంకా పదవులు రావాలని మేమందరం కూడా మిత్రబృందం తరఫున, నేటి యువత తరఫున మేము కోరుకుంటున్నాం. Okay, thank you.